నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పప్పుచారు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే, వంటరాని వారైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఎండాకాలంలో ఇలా పలచగా పప్పుచారు చేసుకుని తింటే ఒంటికి చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాము. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను నేను. అది శుభ్రంగా కడిగేసి కుక్కర్ పెట్టేసి ఉడికించి పక్కన పెట్టాను. మరి ఇప్పుడు ఇది పప్పు గుత్తుని మెదిపేద్దాము. ఇది మెదిపేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఈ విధంగా ఉడికించుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా రుబ్బేసుకుంటే చాలా బాగుంటుంది. పలసగా చేసుకునే పప్పుచారుగా మెత్తగా రుబ్బుకుంటే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా రుబ్బి పెట్టాను. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుందాం మనం. చింతపండు అయితే ఒక పెద్ద టమోటా సైజ్ అంత చింతపండు తీసుకుని కడిగి శుభ్రంగా నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ఈ పులుసు తీసుకుందామండి. ఈ పులుసు తీసుకొని దీంట్లో వేసేసుకుందాము. మనం మొత్తం పిండైన పులుసు అయితే ఇందులో వేసుకున్నాను పప్పులోని. ఇప్పుడు ఇలా కలిపేసుకొని ఒకసారి దీన్ని పక్కన పెట్టుకొని పోపుకు సిద్ధం చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. మరి ఈ విధంగా బాండి కొంచెం వేడైన తర్వాత నేనైతే ఒక నాలుగు పావుల ఆయిల్ వేసాను. మరి మనం చేసుకున్న పదార్థాన్ని బట్టి ఉంటుంది ఆయిల్ వేసుకోవటం కూడా. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. వెల్లుల్లి ఎప్పుడైనా కచ్చపచ్చగా దంచి వేసుకోండి, అప్పుడు మీద చింది పడకుండా ఉంటాయి. ఒకటి చిన్న స్పూన్తో ఆవాలు, కొంచెం జీలకర్ర తీసుకొని వేసాను. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైతే నాలుగు ఎండుమిర్చి తీసుకొని మధ్యలో ఒక తుంచి వేసాను. అలాగే ఒక ఉల్లిపాయలు సగం నిలువుగా చీల్చి వేసాను. నాలుగైదు పచ్చిమిర్చి కూడా నిలువుగా చీల్చి వేసాను. ఇవి కూడా ఇలా ఫ్రై చేసుకుందాము. ఈ పప్పుచారులో ఇలా నిలువుగా కట్ చేసి వేసుకుంటే ఉల్లిపాయలు వేగి వేగనట్టుగా ఉంటే చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఆ రుచే వేరుంటుందండి. మరి ఈ విధంగా వేయించేసుకుందాము. ఇప్పుడు ఒక చిటికెడంతా ఇంగువ, ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది పప్పుచారులోని, మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి వీడియోనైతే. మరి కరివేపాకు కూడా వేసుకున్నాను. అలా వేసుకుంటే కరివేపాకు వేసుకున్న తర్వాత కలిపేద్దాం ఒకసారి. ఈ విధంగా పప్పుచారు అయితే దీనిలోకి పాపడాలు పెట్టుకొని ఏదైనా ఫ్రై పెట్టుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక స్పూన్ అంత పసుపు వేసాను. మనం పప్పు ఉడికించేటప్పుడు కొంచెం వేసాము, దీనిలో కూడా కొంచెం ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. చూసి వేసుకోండి పసుపు అయితే. ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు టమోటా అయితే ఒక మూడు టమోటా తీసుకుని అలా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ టమోటా ఉడికించేసుకుందామండి. ఈ విధంగా ఉడికించుకుందాము. మనకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే కొంచెం టమాటా త్వరగా ఉడికిపోతుందండి. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత టమాటా కుక్ అయిపోతుంది మనకి. చిటికెడంతా మెంతిపొడి ఈ విధంగా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ మందం కారం వేసాను. కొంచెం పప్పుచారులో కారం తక్కువ ఉంటేనే బాగుంటుంది. కారం మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరు. ఈ విధంగా వేసుకున్నాను నేనైతే. మరి అలా ఉడికించేసుకొని ఒక చిన్న స్పూన్ అంత కొంచెం అల్లం పేస్టు, ఒక మంచి ఫ్లేవర్గా ఉంటుంది. కొంచెం వేసుకున్నాను అల్లం పేస్ట్, వేసి వేయనట్టుగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి, మనకి ఈ విధంగా టమాటా అంతా కూడా ఉడికిపోయింది. ఇలా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే పప్పు ఉడికించుకున్నామో ఆ పప్పు రుబ్బి పెట్టుకున్నామో అది ఇందులో వేసేసుకున్నాము. ఇలా పోసుకున్న తర్వాత దీన్ని మరిగించుకోవాలండి. ఈ విధంగా ఇది చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. దోశ కూడా తినొచ్చు, దోశలో కూడా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. మరి దీన్ని అయితే ఒక ఐదు నిమిషాలు మరిగించేసుకుందాము. అలా మరిగించుకుంటే రుచి బాగుంటుందండి. దగ్గరుండి మరిగించుకోవాలి. స్టవ్ మీద పెట్టి మనం ఎక్కడ వెళ్తే మాత్రం పొంగిపోతుంది, అంతా ఖరాబ్ అవుతుంది. చూడండి, కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసినాక ఒకసారి కలిపేసుకుందామండి. అలాగా ఈ విధంగా ఎంత పలచగా పప్పుచారు కాసుకుని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. మీ వాళ్ళు రుచి చూపించండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మనకి ఈ విధంగా మరిగించుకోవాలి పప్పుచారు అయితే. ఈ వేసవిలోనే ఇలా పలచగా చేసుకుని తింటే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి ఎండకి తాకిడికి కూడా ఇలా కొంచెం చల్లగా ఉంటుంది, బాగుంటుంది పలసగా చేసుకుని తింటే. చూడండి, ఈ విధంగా మరిగించేస్తున్నాను. ఒక నాలుగైదు నిమిషాలు ఇలా మరిగించేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి పప్పు చారు రెడీ అయిపోయిందండి. ఈ పప్పు చారు ఎంతో గుమగుమలాడే పప్పు చారు రెడీ అయిపోయింది. మరి ట్రై చేయండి మీరు కూడా. దీనికి పాపడాలు కానీ, ఒక సైడ్ డిష్ ఏదైనా ఫ్రై, బెండకాయ ఫ్రై కానీ, ఆలు ఫ్రై కానీ, ఇలా ఏదైనా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని పాపడాలు పెట్టుకుంటే మాత్రం అమోఘంగా ఉంటుంది. ఇంకా రుచి రెండు దీంట్లోని చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరి ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నానండి. Thank you, bye bye, thank thank.
Start. Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమన్నా మీరు యూట్యూబ్లో కొత్తగా దుర్గాస్ కిచెన్ అని ఒక వంటల ప్రోగ్రాం వచ్చిందండి. మీకు ఏ నాన్ వెజ్లో కానీ వెజిటేరియన్లో కానీ ఎనీ ఐటెంలో మీకు ఏ డౌట్ ఉన్నా మా దుర్గాస్ కిచెన్ అనే ఛానల్ను మీరు ఫాలో అవ్వండి. మీరు అద్భుతమైన కర్రీస్ కానీ ఎనీ పదార్థాలు కానీ ట్రై చేయొచ్చు. సూపర్. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తులు దుర్గాస్ కిచెన్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారు. సో మీకు ఏ డౌట్ ఉన్నా ఆ ఛానల్లో ఏ కర్రీ కావాలన్నా, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏది కావాలన్నా మీకు ఆల్టర్నేట్ వాళ్ళని ఫాలో అయిపోండి. అద్భుతంగా టేస్ట్ వస్తుంది, మీరు హ్యాపీగా తినేయచ్చు. సో మీకు చేయాల్సిందల్లా ఏంటంటే దుర్గాస్ కిచెన్ అనే ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట మాత్రం పక్కా కొట్టండి. All the best Durga's kitchen.